కుటుంబం ఉంది సార్, అందుకే కుటుంబం, అందుకే కుటుంబం, అందుకే వాళ్ళు ఉండాలి, వాళ్ళు ఉండాలి.
మా కుటుంబం ఉన్నది సార్. అత్తమ్మ ఉంది, మా మరిది ఉన్నాడు, మా చెల్లి ఉంది.
అందరూ మీ దగ్గరే ఉంటారా?
అందరం ఒక దగ్గరే ఉంటాం.
అందరం ఒక దగ్గరే ఉంటాం సార్, అందరం ఒక దగ్గరే.
అవునా? ఓ, సామూహిక భోజనాలు,
హ్మ్.
అందుకే ఆవిడ గ్రేట్, అందుకే ఆవిడ గ్రేట్ అని ఎందుకన్నాను అంటే, మొదట్లో వచ్చిన కొన్ని ఆలోచనలు పక్కన పెడితే అందరం ఒక ఇంట్లో ఉండాలన్న ఆలోచన తీసుకొచ్చింది.
టీవీ సీరియల్లో ఉంటుంది అనమాట మీ ఇల్లు. మొదట్లో ఏముండేవి ఆలోచనలు?
ఏముందంటే ఇప్పుడు తమ్ముడు వాళ్ళు ఉన్నారు, వాడిది ఒక ఒక రకమైనటువంటి ఫీల్డ్, నాదొక రకమైనటువంటి ఫీల్డ్. నా నేనే అర్ధరాత్రి అపరాత్రి వస్తానో వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. వాళ్ళది ఒక సిస్టమేటిక్, ఎనిమిదింటికి ఉద్యోగాన్ని వెళ్ళిపోవాలి, ఆరింటి ఇంటికి రావాలి, ఏడింటికి తినేసేయాలి, ఎనిమిదింటికి పడుకోవాలి, తొమ్మిది మళ్ళీ అదొక రకమైన ఉద్యోగం అంటే ఎలా ఉంటుంది?
అవును
మా ఇద్దరిది అలా కాదు కదా.
మరే
మా దగ్గర పుస్తకాలు, పేపర్లు, ఆ డ్రెస్సులు, వాటికి ఒక సగం జీవితము, అసిస్టెంట్లు, వ్యాపారాలు పొద్దున్న లేవగానే ఇద్దరం అరుచుకో ఒకరు ఒకరు తొందరగా మేకప్ కానీ నీది, నువ్వు తొందరగా నీ బట్టలు ఎత్తుక్కో, నువ్వు నీది, ఇవాళ ఏంటో ప్రోగ్రామ్ నాకు చెప్పలేదని ఈవిడ, రేపేం జరుగుద్దో అని నేను ఇట్లా పాపం వాళ్ళకి గందరగోళం.
<chuckles>
కానీ ఇవన్నీ ఒక దగ్గర ఉంటేనే జరుగుతుంది అనేది ఆలోచన. పెద్దరికంగా ఇంట్లో ఒకళ్ళు ఉంటే భయం ఉంటుంది, తోడబుట్టిన వాళ్ళు ఉంటే సహకారం ఉంటుంది.
అదే ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, మా అమ్మ నా దగ్గర లేదు, మా అమ్మ దగ్గరే నేనున్నాను అన్నావు చూడు లాస్ట్ టైం ఇంటర్వ్యూలో అన్నావు, మర్చిపోలేదు నేను.
అవును, అది నాకు Thank you sir, మంచి మాట. అది నాకు ఎవరు చెప్పారు అంటే అనంత్ అన్నయ్య చెప్పారు, రాజ్బాబు గారి తమ్ముడు.
ఓకే.
మేము అత్యంత ఆత్మీయంగా మాట్లాడుతూ ఉంటాను. నేను ఒక కడుపును పుట్టకపోయినా నన్ను తమ్ముడు, అరే నువ్వు మా దాంట్లో చివరుడిరా నువ్వు.
అరే రాజ్బాబు గారిని నువ్వు అంత గొప్పగా ఇమిటేట్ చేస్తావు, నేను ఎంతమందినో చూశాను ఇది రాజ్బాబుని ఇమిటేట్ చేసిన వాళ్ళని, నీ అంత యాప్ట్గా, నీ అంత ఎగ్జాక్ట్గా imitate చేసిన వాళ్ళని నేను చూడలే.
Sir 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 sir
నేను మొన్న నువ్వు స్టూడియోలో చేస్తే నేను అసలు షాక్ అనమాట.
thank you sir
ఆ sounding, ఆ నాజల్ వాయిస్, ఆ టంగ్ అంటుంది రాజ్బాబు వాయిస్, అవి పర్ఫెక్ట్.
sir sir sir
నువ్వు అసలు ఎక్స్ట్రాడినరీ.
నా రూమ్ డోర్ తీయగానే ఆయన ఉంటారు, రాజబాబు గారు అంటారు.
పొద్దున్న లేసి ఆయనకు దండం పెట్టుకొని బయటకెళ్తు ఎళ్తాడు సార్.
ఆయన దండం పెట్టుకొని భయ్య నాకు దేవుళ్ళు కూడా రమణ మహర్షి గారు ఉంటారు, రమణ మహర్షి గారు ఎదురుగా రాజబాబు గారు ఉంటారు.
అవునా? ఓకే.
నేను దండం పెట్టుకొని నా ప్రయాణం అలా. అలా ఎక్కడి నుంచో వేరే ఇండివిజువాలిటీ వచ్చిన ఒక అమ్మాయి, ఆమెకి ఉంటాయిగా ఇండివిజువాలిటీ ఏదో, ఆమె సెలబ్రిటీ ఏదో. నార్మల్ అమ్మాయి అయితే భయపెట్టో బుజ్జగించో ఏయ్ అంతా కుటుంబం అని చెప్పొచ్చు.
అవును
వెరీ ఇండివిజువాలిటీ ఉన్న అమ్మాయి, ఆమె సంపాదన ఆమెకు ఉంటుంది, ఆమెకు స్టార్డమ్ ఉంటుంది. నిజంగా చెప్పాలి అంటే నేను ఇప్పుడు సినిమా హిట్ కొట్టా, నాకన్నా ముందు SAVE THE TIGERS తో హిట్ కొట్టేసింది, బ్రహ్మాండమైన హిట్ కొట్టింది ఆవిడ.
అవును అవును.
నాకు అంత
అట్లా ఇప్పుడు జర్నలిజం నుంచి సినిమాల్లోకి ఎలాగమ్మా జరిగింది? తన వల్లేనా?
<chuckles> నాదంతా నా ధోరణి అంతా జర్నలిస్టే సార్.
ఓ
నేను నా- నాకు అంటే నాకు అక్కనే రెస్పెక్ట్ ఉంటది. ఆ ఫీల్డ్ నాకు నా నేనుండే నా దానికి నాకు అదే ఫీల్డ్ కరెక్ట్ అని చెప్పేసి నాకు ఆ, నాకు కంచుకోట నేను అట్లనే ఉంచుకోవాలనుకున్నా.
నీ కంచుకోట అది.
కానీ లగ్గం తర్వాత, లగ్గంకి బిఫోరే ఇట్లా ఆ, వాళ్ళు కాల్ చేసి ఉండే అనమాట. డైరెక్టర్ తేజ అన్న, సీజన్ వన్ కి త- తేజ అన్న డైరెక్టర్, రైటర్ ప్రదీప్ అద్వైతం అన్న వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా స్టోరీ అనుకుంటున్నాం, ఒకసారి నువ్వు వస్తే మంచిగా ఉంటదమ్మా, ఒకసారి విను కథ ఏంది అని అంటే, నాకు భయం సార్, నాకు సినిమాల దాకా ఆఫీస్లోకి పోవాలి కథలు వినాలంటే నాకు భయం.
ఎందుకు?
ఏమో అది అది ఒక ఒక భయం ఉండిపోయింది నాకు.
ఉంటాయిగా, చెప్తూ ఉంటారుగా.
ఆ, మేము మేము వార్తలు చదివేటోళ్ళం, జర అది ఒకటి ఇది ఒకటి తెలుస్తుంటది. అమ్మో ఎందుకు ఈ లోన్ పనులు మనం ఉన్న కాడ ఉండి తిని సాపేసుకొని అనుకోక మనకెందుకు ఈ కథలన్నీ అని చెప్పేసి అనుకునే కథ నేను. అంటే ఉన్న కాడనైనా సరే జాగ్రత్తగా ఉంటే సరిపోతది, లేనిది ఒకటి క్రియేట్ చేసుకొని ఏ నింద నా నెత్తి మీద వేసుకుంటాను అనే భయంతో బతికిన అమ్మాయిని నేను.
అబ్బో.
సో ఈ ఈ నే- నేను ఫోన్ వాళ్ళు ఫోన్ చేయను, నేను నేను కట్ చేయ, వాళ్ళు ఫోన్ చేయను నేను కట్ చేయ అంటే చూసి ఎందుకు అట్లా కట్ చేస్తున్నావు, ఎవరిది ఆ ఫోన్, ఎవరిది ఎవరిది ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు అంటే చెప్పినా నేను. అంటే అవునా ఒకసారి నేను మాట్లాడతా అని చెప్పి తిని మాట్లాడినాడు. మాట్లాడితే తేజ అన్న మాట్లాడింది. అరే రాఖీ నేను రా తేజ అన్న మాట్లాడతాను, ఫోన్ జర చూడు కథ మంచిగా ఉన్నది, అమ్మాయి ఫోన్ కూడా సరిగా రెస్పాండ్ అవుతలేదు అని అంటే, ఆయన ఎవరు అనుకుంటున్నావు ఇట్లా మాకు తెలిసిన అన్న, నేను ఒక్కసారి ఆఫీస్ దాకా నేనే తీసుకుపోతాను నిన్ను, నువ్వు ఒకసారి ఆఫీస్ దాకా వెళ్ళి కథ ఒకసారి విను, అని ఎంతో మంచిగా ఉంటే తప్ప ఆయన అంతగానో చెప్పడు, ఒక ఆర్టిస్ట్ అయి ఉండి ఫస్ట్ టైం డైరెక్ట్ డైరెక్షన్ చేస్తున్నా అని చెప్తున్నాడు, విను కథ ఏంది అని అంటే పోయి వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు పేపర్లు ఇచ్చిండ్రు. ఇక మనకు అ- అలవాటే కదా పేపర్లు పట్టుకొని చదువుడు, అది పట్టుకొని నేను చదివిన. అసలు ఈ క్యారెక్టర్ కు నువ్వే యాప్ట్ అది ఇది అని చెప్పేసి అన్నారు. దర్శిని పక్కన యాక్ట్ చేస్తున్నావు, దర్శి పక్కన నువ్వు యాక్ట్ చేస్తున్నావు అని చెప్పేసి అన్నారు.
చాలా అది చాలా గ్రేట్ ప్లేస్మెంట్ అది.
గొప్ప విషయం.
దర్శి పక్కన క్యారెక్టర్ పడడం అన్నది చాలా మంచి ఆపర్చునిటీ అది.
హ్మ్. ఉమ్.
ఉమ్.
ఆ, నాకు దర్శితోనే దగ్గర దగ్గర ఒక three three four years back Mallesham movie ఉంది కదా, మల్లేశం మూవీకి ఫస్ట్ ఆడిషన్ కి పిలిచిండ్రు.
అవును,
నేను పోయిన ఫస్ట్ ఫస్ట్ మూవీ ఆడిషన్ అదే. దాని తర్వాత నేను ఎక్కడికి పోవద్దు అనుకున్నాను.
ఏంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అది?
మల్లేశం ఆ కొంచెం నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ సార్.
ఎందుకు?
అంటే స- అక్కడికి రమ్మన్నారు, ఆడిషన్ చేసినాము. చేసిన తర్వాత విత్ ఇన్ త్రీ డేస్ లో నీకు కాల్ వస్తుంది, మనం ఈ లొకేషన్ దగ్గరికి వెళ్ళాలా అది ఇది అని చెప్పేసి మొత్తం డ్రెస్సింగ్ స్టైల్ అదంతా కూడా చెప్పినారు. చెప్పిన తర్వాత త్రీ డేస్ అయిన తర్వాత నేను ఫోన్ చేసి అడిగితే తప్ప నాకు చెప్పలేదన్నమాట. అంటే ఇట్లా నిన్ను కాదమ్మా వేరే ఆమెను ఫైనల్ చేసినాము, సో ఏమనుకోకు, ఇట్లా నీకు చెప్పలేదు అది ఇది అని చెప్పేసి అన్నారు. అంటే అసలు ఫస్ట్ నేను మూవీ చేయను అని చెప్పి ఫోన్ పెట్టేసిన దానికి ఆయన ఫోన్ చేసి నా బిడ్డతోనే చేపిద్దాం అనుకున్నాను, అట్లాంటిది నీ నిన్ను చేయమని అడుగుతున్నా అంటే నువ్వు కూడా నా బిడ్డ లాంటి దానివి కాబట్టి నిన్ను అడుగుతున్నా, నువ్వు చేస్తే బాగుంటదమ్మా అని చెప్పేసి అంతగానం ఫోన్ చేసి చెప్పిన మనిషి నన్ను కాకుండా వేరే అమ్మాయిని తీసుకున్నాము అన్నప్పుడు ఒక మాట చెప్పాలిగా, చెప్పలేను అమ్మో అంటే నేను అది చాలా హార్ట్. అప్పుడు నాది ఇంకా లేత గుండె సార్, నాది గుండె తట్టుకోలేకపోయింది. అప్పుడు బాగా ఏడ్చిన నేను, నాకు అవకాశం వచ్చినట్టే వచ్చి నాకు ఇట్లా ఇట్లా అదైపోయింది అది అని చెప్పి మళ్ళీ నాకు నేనే తమాయించుకున్నా, ఓకేలే ఇట్లా ఇది ఒకటి మనకి ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పి. ఇక ఆ తర్వాత నుంచి అమ్మో ఇవి అంటే సింపుల్ వాళ్ళకి రమ్మని చెప్పడం సింపుల్ కా లేదు నీది కాదు వేరే ఆమెకి ఇచ్చేసిన మీ క్యారెక్టర్ అని చెప్పడం వాళ్ళకి సింపులే కావచ్చు, కానీ తట్టుకున్నాడు నాకు పెద్ద థింగ్ అది, నేను తట్టుకోలేను. అందుకే ఆ జానర్లకే మనం పోవద్దు, మన వార్తలు మనం చదువుకొని కడుపు నిండా కట్టు నిండా నిద్రపోతే ఇదే చాలు అనుకున్నా. సో ఆ తర్వాత SAVE THE TIGER కూడా నేను అడిగినప్పుడు అందరు అట్లా ఉండరు, నువ్వు పోయి అది చేయని అంటే పోయి చదవంగానే వాళ్ళు ఓకే అన్నారు.
అంటే తను అక్కడ నీకు ప్లస్ పాయింట్ అయ్యాడు.
ఆ ఆయన ఉండడం వల్ల.
అంటే అక్కడ అక్కడ తన క్యారెక్టర్ ఎలివేట్ అయింది.
ముందెళ్ళా కథ విన్నా, నేను కూడా విన్నా, అందులో నా క్యారెక్టర్ ఉంది. కాకపోతే ఈవిడ మెయిన్ రోల్ అయిన తర్వాత నా తీస్తారు, మీ మీ వైఫ్ పెద్ద క్యారెక్టర్ చేస్తుంది, పక్కన చిన్న క్యారెక్టర్ అసిస్టెంట్ క్యారెక్టర్ అయితే బాగుంది కదా అనుకున్నా.
ఆ పెద్ద క్యారెక్టర్ చేసింది, నువ్వు చిన్న క్యారెక్టర్ చేస్తున్నావు.
What was your reaction?
ఉంటాయి సార్, ఉంటాయి గురుగారు. సినిమా ఇండస్ట్రీలో మరి దరిద్రం అనాలో లేకపోతే అది అనవాయితీ అనాలో తెలియదు. ఒక సినిమా క్యారెక్టర్, ఒక పోలీస్ క్యారెక్టర్ ఇస్తే ఆయన పోలీస్ క్యారెక్టర్కి అంకితం చేస్తారు. డాక్టర్ క్యారెక్టర్ ఇస్తే చచ్చేంత వరకు డాక్టర్ క్యారెక్టర్ ఉంటాడు. ముసలోడైనా కూడా డాక్టరే కాబట్టి ముసలి క్యారెక్టర్.
అంటే అలాగే లేదులే. ఇప్పుడు అతను ఇఫ్తికర్ అని హిందీలో ఒక ఆర్టిస్ట్ ఇఫ్తికర్, ఆయన ప్రతి సినిమాలోనే మొదటి సినిమా నుంచి చచ్చిపోయే వరకు ఎప్పుడు పోలీస్ ఆఫీసర్, ఇంకో వేషం వేయలేదు ఆయన ఇఫ్తికర్.
అవును సార్, అవును సార్, అవును. నేను తాగుబోతు రమేష్ కూడా నా సినిమాలు అలానే ఒప్పించాను. తాగుబోతు రమేష్ చేయనన్నాడు సార్. ఏ ఎందులో చూడు తాగుబోతు తాగుబోతు, మీ వైఫ్ పక్కన తాగుబోతు ఏంటి అని అన్నాడు. అన్నా అంతమంది డైరెక్టర్లు తాగుబోతు చేసే క్యారెక్టర్ అవకాశం ఇచ్చావు కదా, ఈ ఒక్కసారి నాకు ఇవ్వు ఆ తాగుబోతు క్యారెక్టర్ అన్నాడు. ఆ క్యారెక్టర్ ఇద్దరికి బ్రహ్మాండంగా పడ్డాయి సార్.
అవును, నేను చూసా కదా సినిమా, చాలా మంచి హిలేరియస్ ఉంది ఫిల్మ్.
వీళ్ళు రావడమే సినిమాలో నవ్వులు స్టార్ట్ అయ్యాయి.
నవ్వులు.
అవును, కొంచెం సీరియస్ గా ఉన్నది తప్పని లాఫర్ లో టర్న్ అయింది ఫిల్మ్ వాళ్ళిద్దరి నుంచే వాళ్ళిద్దరి నుంచి.
సో అట్లా బాధపడ్డా, అరే మంచి అవకాశం మిస్ అయ్యాను, స్టార్ డిస్నీ స్టార్. నేను ఎప్పుడు అంటే ఒక అవకాశం మిస్ అవుతున్నాను, ఎంత డిసప్పాయింట్ అవుతానో అంత ధైర్యంగా ఉంటా. అంటే నీకు రాసి పెట్టలేదంటే బ్రహ్మాండంగా ఇంకేదో రాసి పెట్టింది.
మరి మీరు అలాగా ఆలోచించకపోతే మీరు బతకలేరు. నటులకు వేరే అవకాశం లేదు కదా. సరే దీనికన్నా మంచిది వస్తుంది అని మీలో మీరు ఆ బలాన్ని నింపుకోపోతే మీరు బతకడమే కష్టం అయిపోతుంది. ఇప్పుడు మరి సుజాత చూడు.
మళ్ళా నాకు